అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. పెండింగ్లో ఉన్న బకాయిలు మరియు ఇతర చెల్లింపులకు సంబంధించి ఇతర అలవెన్స్లన్నీ కూడా జీతాలతో పాటు P R C, D A, D R, A P G L I, O P S, H A సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలవెన్సులు జీతంతో పాటు ఇప్పించండి అని చెప్పేసి ట్రెజరీస్ డైరెక్టర్కు ఆర్టీసీ ఈయూ నేతల వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగులకు నెలవారీ జీతంతో అలవెన్సులు ఇవ్వక ఆర్థికంగా నష్టపోతున్నట్లు పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు ట్రెజరీ డ్రై డైరెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. గతంలో జీతంతో పాటు అలవెన్సుల చెల్లింపునకు రవాణా శాఖ కార్యదర్శి ఆదేశాలు ఇచ్చినప్పటికీ పలు డిపోల్లో ఎస్టీఓలు అమలు చేయడం లేదని తెలిపారు. ఈ మేరకు ట్రెజరీస్ డైరెక్టర్ ఎన్ మోహన్ రావును బుధవారం ఈయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పలిశెట్టి దామోదర్రావు, జీవి నరసయ్య, కార్యనిర్వాహక అధ్యక్షుడు పి సుబ్రహ్మణ్యం రాజు కలిసి వినతిపత్రం కూడా అందజేయడం జరిగింది. విధుల నిర్వహణకు సంబంధించిన అలవెన్సులను ఎండీడబ్ల్యూ చట్టం ప్రకారం డైలీ అలవెన్సుల పేరిట లేదని వారు నిరాకరిస్తున్నారని తెలిపారు. ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోవడంతో పాటు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ప్రభుత్వం అనుమతించినటువంటి రోజువారీ అలవెన్సులు టీఏ డిఏలలో డిఏల్లో చూపించి ప్రతి నెల జీతంతో పాటు చెల్లించేలా చర్యలు అయితే తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.